రాష్ట్ర రాజకీయాలు వేడెక్కుతున్న తరుణంలో ఆంధ్రప్రదేశ్ తొందరగా అంటే అతి కొద్ది కాలంలోనే మనకి ఎలక్షన్లు రాబోతున్నాయి. అయితే ఎలక్షన్ కోడ్ కూడా మనం ఊహించినట్టునే అనుకోని విధంగా మరలా మన ఎలక్షన్ కోడ్ కూడా అమల్లోకి రాబోతుంది. అయితే ఈ విషయంలో అభ్యర్థుల తొలి జాబితాలు కానీ రెండో విడత జాబితాలు ఇలా జాబితాల విషయాలు కూడా చాలా గందరగోళాన్ని లేపుతున్నాయి. ముఖ్యంగా చూసుకున్నామంటే ఇటు పక్క ఎమ్మిగనూరు కానీ, ఇటు పక్క కర్నూలు కానీ, అటుపక్క మన డోన్ కానీ ఇలా చూసుకుంటూ ఉన్నామంటే రాయలసీమ ప్రాంతాలు పలు ప్రాంతాలలో సమస్యాత్మకంగా కొన్ని అభ్యర్థుల పేర్లు కూడా మనకి వినపడి కొన్ని కొన్ని రకాలుగా బయటికి వెళ్తూ ఇబ్బంది పడుతున్నాయి. అయితే ప్రస్తుతం రాజకీయాల పరిస్థితులు ఏంటి? ఇప్పుడు కర్నూలులో చూసుకున్నామంటే మనకు సిట్టింగ్ ఎమ్మెల్యే అంటే మనం అనుకుంటాం మామూలుగా జనరల్గా కూడా ఎక్కడైనా ఒక ఎమ్మెల్యే కంటిన్యూగా అదే విధంగా తన రాజ్యాధికారం చేస్తూ ఉన్నారంటే వారిని మనం సిట్టింగ్ ఎమ్మెల్యేగా భావిస్తాం. అటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యే ఇప్పుడు ప్రజెంట్ ఎక్స్ఎమ్మెల్యే అయ్యారు. ఎక్స్ఎమ్మెల్యే అయినటువంటి sv mohan reddy గారు మనతో ఉన్నారు ప్రస్తుతానికి. గతంలో వీరు ఇప్పటి వరకు కూడా మనం గమనించామంటే పలు సేవా కార్యక్రమాలతో ప్రజల ముందుకు వెళ్తూ తానే మొత్తమై నిలబడుతూ ఉన్నారు. అయితే అసలు ఈ రాష్ట్ర రాజకీయాలు వేడెక్కుతున్న తరుణంలో ఇప్పుడు నడుస్తున్నటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వం తీసుకోవడం నిర్ణయాలు కావచ్చు, లేదంటే తన ముందు ఎలా వెళ్ళబోతున్నారు అనే విషయాల గురించి మనం చర్చించడానికి ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఇప్పుడు మనం ప్రస్తుతానికి చూసుకున్నామంటే వైఎస్ఆర్సీపీలో ఎప్పుడు లేని గందరగోళం గత కొద్ది కాలంగా మనకి వినపడుతుంది, ఎక్కువగా వినపడుతుంది. దీనికి కారణం, ముఖ్య కారణం ఏమంటారు?
గందరగోళము ఎక్కడ అంత ఎక్కడ లేదు. మీరు ఎక్కడ కూడా టికెట్ రాలేదని రోడ్లెక్కి అల్లరి చేసి ఫ్లెక్సీలు దించినటువంటి వైసీపీలో లేదు. గందరగోళం ఏర్పడిందంతా తెలుగుదేశం పార్టీలో ఏర్పడుతుంది. జనసేన తెలుగుదేశం పార్టీలో గందరగోళం ఏర్పడుతుంది. ఒక్క కాన్స్టిట్యున్సీలో కూడా బయటకు వచ్చి స్టేట్మెంట్ ఇచ్చిన వాళ్ళు ఎవరు లేరు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అన్నీ ఆలోచించి గెలుపు ఓటములను కూడా విశ్లేషణ చేసుకొని సామాజిక న్యాయము, సామాజిక పరంగా ఉన్నటువంటి ఆ వర్గాలకు తగినటువంటి ప్రాధాన్యం ఇస్తూ సీట్లు కేటాయించినప్పుడు అందరినీ కూడా పిలిచి మాట్లాడి వాళ్ళను ఒప్పించి చేయడం జరుగుతుంది. కాబట్టి ఎక్కడ గందరగోళం లేదు. ఒకరిద్దరు ఏదో రాజీనామా చేసినామంటున్నారు, వాళ్ళు కూడా మళ్ళీ ఎన్నికి వస్తున్నారు. కాబట్టి ఏ పార్టీలోనే ఉంటుంది ఇది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో మరీ ఘోరంగా ఉంది. చంద్రబాబు నాయుడు ఫ్లెక్సీలు ఎవరైతే పెట్టి జిందాబాద్లు అనేటోళ్ళు అదే ఫ్లెక్సీలు దించేస్తున్నారు. కాబట్టి అంత గందరగోళం అనేది ఏం లేదు. పొలిటికల్గా రాని వాళ్ళు ఏదో ఒకటి మాట్లాడతారు, మళ్ళీ అడ్జస్ట్ అవుతారు, అది మామూలే.
ఇప్పుడు గతంలో అంటే మనం చూసుకున్నామంటే లాస్ట్ టర్మ్ లో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్ గారు ఒక కార్యకర్తల సమావేశం పెట్టడం, అక్కడ ఒక గందరగోళ వాతావరణం ఏర్పరచడము, తర్వాత వచ్చినటువంటి రామసుబ్బారెడ్డి గారి కాళ్ళు పట్టుకోవడం కార్యకర్తలు, ఇలాంటివన్నీ జరిగాయి. వీటిపైన మీ స్పందన?
అవన్నీ చేయకూడదు అని చెప్పాము. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత ఎవరైనా సరే క్రమశిక్షణ కలిగినటువంటి కార్యకర్తలుగా, నాయకులుగా ఆ నిర్ణయాన్ని గౌరవించాలి. అంతేగాని మనము జగన్మోహన్ రెడ్డి గారిని నిర్ణయానికి వ్యతిరేకంగా మీరు ఆ నిర్ణయం మార్చుకోండి, మార్చుకోకుంటే మేము రాజీనామా చేస్తాము, మేము క్యాండిడేట్ను ఓడిస్తాము, ఇట్లాంటివన్నీ మాట్లాడడం అనేది పార్టీని, నాయకుడిని బ్లాక్మెయిల్ చేసినట్లయితే అది మంచి సంస్కృతి కాదు అని నేను చెప్పాను. ఇప్పుడు కూడా అదే చెప్తున్నా. మనం ఏదో బెదిరించినంత మాత్రాన, మనము రాజీనామాలు చేస్తామన్నంత మాత్రాన అక్కడేమి నిర్ణయాలు మారవు. ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్న తర్వాత చేస్తాడు. అదే మాకు కూడా చెప్పాడు, ఈక్వేషన్స్ చెప్పాడు. ఈ ఈక్వేషన్లో మీకు ఇవ్వలేకపోతున్నా అన్నాడు. మీ ఇష్టం అన్నా మీరు ఏ నిర్ణయం తీసుకున్నా మేము కట్టుబడి ఉంటామని చెప్పామంతే. వచ్చిన తర్వాత మా వాళ్ళు కూడా చెప్పారు, ఇది చేద్దాం, మనం ధర్నా చేద్దాం, లేకుంటే మనం కూడా ఇది ప్రొటెక్ట్ చేద్దామని. వద్దని చెప్పాము, ఎందుకంటే పద్ధతి కాదు, అన్నీ ఆలోచించి తీసుకుంటారు కాబట్టి ఊరుకునండి అని చెప్పాను. అదే చేయాలి ఎప్పుడైనా.
వైఎస్ఆర్సీపీకి మనం చూసుకుందామంటే పోయినసారి కొత్త వ్యక్తులను పరిచయం చేయడం జరిగింది. అంటే హఫీజ్ ఖాన్ అయితే ప్రజలకు కొత్త వ్యక్తి. అంతవరకు సేవా కార్యక్రమాలు పార్టీ పనులలో ఉండొచ్చు, కానీ వాస్తవంగా బయటికి రావడం మాత్రం తొలి వ్యక్తి, కొత్త వ్యక్తి. అదే నిర్ణయానికి అదే విధంగానే ప్రజలు కూడా కట్టుబడి వైఎస్ఆర్సీపీని గెలిపించడం జరిగింది. దీంట్లో మీ ప్రోత్సాహం కూడా ఉంది. అలాగే ఇప్పుడు మళ్ళీ కూడా కొత్త అభ్యర్థిని ప్రకటించాలనే యోజనలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అంటే జగన్ గారు ఉన్నారని తెలుస్తుంది. మరి దీనికి మీ ప్రోత్సాహం ఎలా ఉంటుంది?
ఖచ్చితంగా ఆ రోజు కొత్త వ్యక్తికి మేము సపోర్ట్ చేశాము, గెలుపులో భాగస్వాములైనాం. ఈ రోజు కొత్త వ్యక్తి అయినా సరే చేస్తాం. మాకు ఆడ వ్యక్తి ఎవరనేది కాదు ముఖ్యం, జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశమే ముఖ్యం. ఆడ జగన్మోహన్ రెడ్డి గారు ఈ వ్యక్తిని పంపిస్తున్నాను, మీరు పనిచేయండి అంటే చేస్తాం. అది పార్టీ ఎవరిని నిర్ణయించినా వాళ్ళకే చేస్తాం తప్ప ఇంకోటి మాకు ఆయనతో అందులో ఇప్పుడు ఎవరిని ప్రకటించినా మాకేం వాళ్ళతో పర్సనల్ వ్యతిరేకత అనేది ఏముండదు. వాళ్ళు ఫ్రెష్ క్యాండిడేట్స్ కాబట్టి వాళ్ళకు మాకేం ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం ప్రకారం వెళ్తాం తప్ప ఇంకోటి ఉండదు.
గతంలో అంటే మీ గతంలో ఇప్పుడు హఫీజ్ ఖాన్ వర్గం లేదంటే హఫీజ్ ఖాన్ దగ్గర ఉన్నటువంటి కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వారు అంటే మీ ఇక్కడ మీతో కొన్ని వాదోపవాదాలు రావడం ఇలాంటివి జరిగి దూరం వెళ్ళిపోయి ఇప్పుడు హఫీజ్ ఖాన్కి సీట్ రాకుండా ఉండడం వల్ల ఇక్కడికి మీ దగ్గరికి రాలేక అక్కడ వాళ్ళ దగ్గరతో పనులు చేయించుకోలేక ఇబ్బంది పడుతూ మేము మళ్ళీ అన్న దగ్గరికి వెళ్తామని ఒక వాదన వినపడుతుంది. దీనిపైన మీరేమంటారు?
నాకు హఫీజ్ ఖాన్ వర్గంతో ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు. వాళ్ళు ఎప్పుడు నా గురించి మాట్లాడలేరు. నాకు హఫీజ్ ఖాన్కే ఉన్నది తప్ప వాళ్ళ వర్గంతో ఎవరికి లేరు. వాళ్ళందరూ నేను ఎక్కడ కనపడినా విష్ చేస్తుంటారు, మాట్లాడుతుంటారు. పర్సనల్గా ఎవరికి లేరు. ఆయన వర్గంలో ఉండేటోళ్ళందరూ చాలా మంది నన్ను పెళ్ళిళ్ళకు ఫంక్షన్లకు పిలిచినప్పుడు నేను పోయి ఇచ్చిన. అట్లాంటిది ఏం లేదు, మేమేం కొట్లాడుకునేది లేదు, ఏం లేదు. వాళ్ళ వర్గం వాళ్ళందరూ కూడా వస్తారు. ఇప్పుడు కొత్త క్యాండిడేట్ దగ్గరకు వస్తారు, నా దగ్గరికి రావడం కాదు. క్యాండిడేట్కి పార్టీకి పనిచేస్తారు అంతే, నాకు పనిచేయరు కదా.
అంటే వారు అంటున్నది విషయం ఏమంటే, మేము హఫీజ్ ఖాన్ వెంబడి ఉండి ఇబ్బందులు పడాము, ఇప్పుడు సీట్ రాలేదు, మా పరిస్థితి ఏమవుతుందో గందరగోళ పరిస్థితుల్లో ఉండి మీ దగ్గర ఉంటే లేదంటే మీతో మాట్లాడితే మాకు ఏదైనా సొల్యూషన్ దొరుకుతుంది అనే ఒక ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. వారు వస్తే మీరు స్వాగతిస్తారు?
తప్పకుండా వాళ్ళందరూ కూడా వస్తే వాళ్ళందరూ కూడా పార్టీ క్యాడరు, ఎవరైనా వాళ్ళు రియలైజ్ అయ్యి ఇక్కడికి వస్తే మంచి జరుగుతుంది అనుకుంటే వాళ్ళు వచ్చినారంటే తప్పకుండా వాళ్ళని స్వాగతిస్తాము, కలుపుకొని పోతాము. మా వాళ్ళు కూడా అటువంటి మా వెనకబడినటువంటి మా నాయకులు కూడా అందరినీ కలుపుకుపోయే నాయకులే ఉన్నారు తప్ప మా వాళ్ళు అట్లా వేరు చేసి చూసేవాళ్ళు ఎవరు లేరు. వాళ్ళ క్యాడర్ మా క్యాడర్ కూడా మాట్లాడుకుంటుంటారు, అట్లాంటిదేం లేదు. ఎవరు వచ్చినా కలుపుకొని పోతాం, దాంట్లో ఏం తేడా లేదు.
ఇదండి ప్రస్తుతం మనకి మాజీ ఎమ్మెల్యే sv mohan reddy గారు మనకు వివరిస్తున్నటువంటి సమస్య. అలాగనే వివరణ కూడా ప్రజలతో మేము మమేకమై ఉన్నాము తెలపడానికి ఒక ఉదాహరణ కూడా అవుతుంది. అటువంటి అవతల ఆపోజిట్ అయినా కావచ్చు, మిత్రపక్షమైనా కావచ్చు, అఖిలపక్షమైనా కావచ్చు, ఏదైనా కావచ్చు, నా దగ్గరకు వచ్చిన వారిని ఖచ్చితంగా ఆదరించే తీరుతానని మనకు తెలియజేస్తున్నారు. కెమెరామెన్ వికాస్తో రామకృష్ణ, కర్నూలు.